నమస్తే. ప్రతి ఆలయము శుభ్రంగా ఉండాలన్నా డబ్బుతో కూడుకున్న పని కనుక ఇప్పుడు అన్య మతస్థులను తీసుకున్నట్టయితే వాళ్ళు కంపల్సరీ సంపాదించిన దాంట్లో కాస్తో కోస్తో ఇస్తుంటారు. వాళ్ళ ప్రార్థన మందిరాలు బ్రహ్మాండంగా వెలిగిపోతుంటాయి. మరి మన ఆలయాలను చూస్తే నీళ్ళు ఉంటే బాత్రూమ్ ఉండవు, బాత్రూమ్ ఉంటే నీళ్ళు ఉండవు. దీంతో డబ్బుతో కూడుకున్న పని కనుక ధర్మదాతలు, నేను హిందువులని ఫీల్ అయ్యే వాళ్ళు సంపాదించిన దాంట్లో వంద రూపాయలు సంపాదించి ఒక ఐదు రూపాయలు ఇవ్వండి, ఎక్కువేమొద్దు. ఎందుకంటే మన సంఖ్య ఎక్కువ ఉండదు కదన్న. మన సంఖ్య వంద మంది, వంద ఐదు ఇస్తే నేను ఎక్కువ అవుతాయి కనుక మరి ఇక్కడ ఆలయంలో ప్రతి ఆలయంలో పూజారులు ముఖ్యం కనుక చైర్మన్ గారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే నేను పూజారుల సమస్యల గురించి ఎక్కువ మాట్లాడుతుంటా. ఏమైనా సమస్య లోపాలు ఉంటే కూడా వాళ్ళకి చెప్తే వాళ్ళు ధర్మదాతలు చెప్తారు, వాళ్ళు ఆలోచించుకుంటారు. పూజారికి ఏమైనా వేతనం చెల్లిస్తారు? కొంచెం ముందుకు రండి.
అంటే వాళ్ళు క్లీన్ చేసేందుకు మనం వాళ్ళ భార్య గిట్ల వచ్చి క్లీన్ చేసేందుకే మూడు వేలు ఇస్తాం అంతే.
సమ నెలకు గవర్నమెంట్ నుంచి ఏమైనా వేతనం వస్తుందా?
నెలకి. ఏం లేదు, లేదు.
దేవాదాయ శాఖ నుంచి అలాంటిది దాతల సహకారంతో.
ఏం లేదు, లేదు. ఇంకో ఆయన మళ్ళీ ఆయనకు కూడా ఒక పదిహేను వందలు ఇస్తాం.
చూడండి, ఏ ఆలయం అభివృద్ధి చెందాలన్నా పూజారి ముఖ్యము. పూజారికి ఇంకొంచెం పెంచే ప్రయత్నం చేయండి, ఎందుకంటే వాళ్ళు పూర్తి ఇక్కడే ఉండే ప్రయత్నం చేయండి. మా చైర్మన్ గారు వారికి శివరాత్రి తీర్మానం చేపట్టి కొంచెం పెద్ద కాకుండా వాళ్ళు ధర్మంగానే పనిచేస్తున్నారు. కొంచెం వేతనం కూడా పెంచే ప్రయత్నం చేయండి అందరు.
అంటే పరంధాములు అయితే ఫ్రీగానే చేసుకుంటున్నాడు. వాళ్ళ భార్య వచ్చి క్లీన్ చేయడం వేతనం కాదు,
ఆయన వేతనం అనేది కాదు, ఓన్లీ
పరంధాములు అయితే వేతనం వేతనం కింద లేదు,
పరంధాములకు వేతనం లేదు, వేతనం కాదు.
వేతనం కింద లేదు,
వాళ్ళ
ఏం లేదు, అది వేతనం కూడా
సొంతంగా
వాళ్ళ లేదు,
అనకూడదు ఇక.
సొంతగా స్వతహాగా చేస్తున్నారు.
వాళ్ళ భార్య వచ్చి దాన్ని క్లీన్ చేసిపోయేందుకు మూడు వేలు ఇస్తాం వాళ్ళకు.
అంతే, ఆయనకి ఏం లేదు.
ఏం ఆయనకు లేదు, ఆయన
స్వతహాగా స్వతహాగా
ఐష్ ఆయన ఓకే ఓకే
సొంతం, ఆయన ఇష్టం. ఆయన ఆయనకి మేము ఏం చెప్పాం, ఆయన స్వతహాగా ఆయన సొంతంగా చేస్తున్నాడు.
స్వతహా స్వతహాగా చేస్తున్నారు. ఆయన ఇప్పుడు గతంకి వెళ్ళి గిట్ట ఆయన చేస్తున్నాడు.
ఆయన ఉన్నంత వరకు కూడా ఆయన చేస్తా అని చెప్పిండు.
చిన్న గుడి ఉన్నప్పుడు గిట్ట ఆయన చేస్తున్నాడు.
ఆయన ఉన్నంత వరకు ఆయన
ఉన్నప్పుడు ఆయన చేస్తున్నాడు.
తీసుకో, ఆయన క్లీన్ చేయడానికనే మూడు వేలు వాళ్ళకి ఇస్తాం, పదిహేను వందలు ఈ నారాయణ రెడ్డికి ఇస్తాం
ఈ రాష్ట్రం
ఇక్కడ శుభ్రపరుస్తాడు
అంతే.
క్లీన్ చేస్తారు.
ఇక్కడ
దేవునిగా ఉన్నందుకే క్లీన్.
సిద్ధార్థ రెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడెప్పుడు గుడికి వస్తుంటారు కదా మీరు, మరి ఇక్కడ భక్తులు కూడా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ సౌకర్యాలు ఎట్లా అనిపిస్తుంది, ఏం కదా ఒకసారి చెప్పండి.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ శ్రీ గౌరవనీయులైన నాంపల్లి మండల వాసులు అందరు కలిసి సమిష్టిగా ఈ గుడి సాకారం కానీ ఊర్లో అయినా మంచి చెడ్డగైనా అందరు కలిసి వాళ్ళు కలిసిమెలిసి చేసేటందుకు నేను ఎప్పుడు సంతోషిస్తాను.
ఆలయ శుభ్రత ఎలా ఉంది?
ఇక ఈ శివ శివరాత్రికి కూడా ఇక్కడ ఏ వస్తుంటాను.
మీరు వస్తుంటారా శివరాత్రికి ఇక్కడికి?
చాలా పెద్ద ఎత్తున ఉంటుంది సార్.
యజ్ఞాలు పోయిన శివరాత్రి కూడా యజ్ఞం నూట నూట ఎనిమిది యజ్ఞాలతోటి ఇక్కడ యజ్ఞం చేసేది.
సిద్ధారెడ్డి గారు, ఒకటి నేను క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఇక్కడ ఆలయం చుట్టూ మీరు ఎప్పుడు వస్తుంటారు కదా,
అరవై నూట ఎనిమిది ఊళ్ళో ఇక్కడనేమో అరవై యజ్ఞాలు చేసినాం.
అరవై ఊళ్ళే అరవై ఇది అరవై.
ఊళ్ళో నూట ఎనిమిది
నూట నూట ఎనిమిది.
మీకు ఇక్కడ ఏదైనా ఇంకా లోపం అనిపిస్తుందా? ఈ ఆలయంలోకి ఇది ఉంటే బాగుండే కదా, దీనికి నేను నా వంతు నేను ఏం ప్రయత్నం
చుట్టూ
ఇక్కడ
చేయాలి అని మీకు అనిపిస్తుందా?
ఇక్కడ చుట్టూ కంపౌండ్ ఒకటి లేదు కాబట్టి అంత బహిరంగంగా ఉంది. గుడి మంచిగా ఉంది, అన్నీ బాగా చేశారు. ముందు రోజులలో దాతలు కూడా ఎవరైనా సరే ఈ కాంపౌండ్ కూడా చేస్తే బాగుంటుంది అనేది నా మనసు, నా ఆలోచన.
మీ ఆలోచన. మరి మీరు కూడా ఇక్కడ ఎప్పుడు వస్తుంటారు కనుక ఈ ధర్మ కార్యక్రమంలో మీరు కూడా కాస్త ఉడత సహాయంగా పాలు పంచుకొని మీ పేరు కూడా చిరస్థాయిగా ఉండేలా చేసుకుంటారని నా సొంత విజ్ఞప్తి, వ్యక్తిగత అభిప్రాయం. వాళ్ళు అడగట్లేదు, నేను అడుగుతున్నా. భగవంతుడి కృపలో మీరు కూడా పాత్రులు
భగవంతుని భగవంతుని కృప ముందు రోజులలో ఏదైనా ఏదైనా
మీ పైన ఉండాలని ఆశిస్తూ మరి నేను సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్, ఓం నమః శివాయ. మరి ఇంతటితో మనము శ్రీ ఉమా నాగలింగేశ్వర స్వామి పాలకవర్గంతో మనకు తోచిన విధంగా, వాళ్ళకు తోచిన విధంగా చెప్పుకోవడం జరిగింది. మరి వాళ్ళంతా కూడా పెద్దగా వేద వేదాలు చదివిన వాళ్ళు కాకపోయినప్పటికీ వారికి తోచిన విధంగా శక్తికి మించే చేస్తున్నారు. అన్న చిన్నవారే, వీళ్ళు కూడా అంతా నా వయసు వాళ్ళే. అయినా ఇలాంటి ధర్మ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా గొప్ప విషయం. వీళ్ళందరూ కూడా ఈ పాలక వర్గానికి, నాంపల్లి వాసులందరూ కూడా ఈ ఉమా నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ కలగాలని మరి మనసా వాచ కోరుకుంటూ, ఇంకా కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, బాత్రూమ్ సమస్యలు ఉన్నాయి, అవన్నీ డబ్బులతో కూడుకున్న సమస్య కనుక దయచేసి ధర్మదాతలు ఎక్కడ ఉన్నా చివరకు మిగిలిపోయేది ఇదే కనుక మీ శక్తికి మించి నేను ఈ రూపాయి ఇవ్వగానంటే ఆ రూపాయి కూడా పనిచేస్తుంది. చినికి చినికి గాలి వానట్టు రూపాయి రూపాయి జమ చేస్తే డబ్బులు పోగవుతాయి. ఇక్కడ కంపౌండ్ వాళ్ళు అంటున్నారు, అదేవిధంగా బాత్రూమ్లు ఉన్నాయి. నాకు నచ్చింది ఏంటంటే బాత్రూమ్ ఆల్రెడీ ఏర్పాటు అవుతుంది. ఏ ఆలయానికి పోయినా ఆలయం ఎంత ముఖ్యమో బాత్రూమ్ కూడా అంతే ముఖ్యము. మరి ఎందుకంటే ఇప్పుడు షుగర్
దాత దాని కూడా దాత చేస్తున్నాడు, దాత
దాతలు
చేస్తున్నారు, కంప్లీట్ శివరాత్రి
చేస్తున్నాడు,
చేస్తున్నారు, దాత
వరకు కంప్లీట్ చేస్తామంటున్నారు.
చేస్తున్నాడు అన్నాడు. దాత
నీట్గా
శివరాత్రి కంప్లీట్ చేస్తారు.
ఉండు,
దాత ఉన్నాడు,
బాగుందని ఇక్కడ
బాత్రూమ్కు దాత ఉన్నాడు,
దాత ఉన్నాడు ఆల్రెడీ.
ఉన్నారా?
కంప్లీట్ చేస్తాడు.
అవును, ధన్యవాదాలు.
రేపు శివరాత్రిలో కంప్లీట్ చేస్తాడు.
మరి నాకైతే ఆలయం బాగా నచ్చింది. శుభ్రత ముఖ్యము, నీళ్ళు ఉన్నాయి. ఎక్కడైతే నీటి వసతి ఉంటుందో అక్కడ శుభ్రత ఉంటుంది. ఎందుకంటే నీళ్ళ దగ్గర ఉంటే తెచ్చి కడుగుతారు ఎవరైనా ఒకరు, దూరం ఉంటే తెచ్చి పడలేరు.
నీళ్ళు ఉన్నాయి సపరేట్.
మరి బాగుంది. మరి నాంపల్లి వాస్తులు వాస్తవాలు చాలా భక్తి బృందం, ఎందుకంటే చాలా షాద్ నగర్, హైదరాబాద్ ఎక్కడ పోయినా నాంపల్లి భక్తి బృందం సపరేట్గా ఉంటుంది కనుక మరి నక్క భువనేశ్వర్ కూడా మనకు పరిచయం సుపరిచితులే. ఇట్లా ఎక్కడ పోయినా వీళ్ళ పేర్లు ఏదో తాను వినిపిస్తూనే ఉంటాయి. కావున ఇంకా ఆలయాన్ని ఇంకా మరింత విస్తరించి అంటే కంపౌండ్ వాళ్ళు కట్టుకొని ఉన్న దాంట్లో భజన కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని కొనసాగిస్తూ కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి చైర్మన్ గారికి, పాలక వర్గానికి, భక్త బృందానికి ఆ ఉమా నాగలింగేశ్వర స్వామి శక్తిని మరింత ప్రసాదించి మరింత దూకుడుగా, మరి ఇంకోటి అన్న శక్తికి మించి కూడా పోకండి, ఎందుకంటే ఎవరో ఇస్తారని ఏదో చేస్తారని మనం ఉడుకులాంటి కూడా ఒకసారి దేవుడు పరీక్షిస్తుంటాడు. మీ శక్తి కొలది వాళ్ళ వాళ్ళ ఆయంలో ఇది జరిగింది, నా ఆయంలో కూడా ఇది జరగాలని తపన ఉండాలి, కానీ జరగాలని ఇబ్బంది పడకూడదని కోరుకుంటూ నేను సెలవుకుంటున్నాను. జై శ్రీరామ్, ఓం నమః శివాయ అన్న గారు, జై శ్రీరామ్.
సరే ఒకటి.